ఈరోజు ఇంటింటా కార్యక్రమానికి, ఇంటింటా బ్రహ్మన్న అనే కార్యక్రమానికి మేమందరం ఎస్సీ మాదిగ మాల కాలనీలో తిరిగి వారందరికీ తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క మనిషి తెలుగుదేశానికి, బ్రహ్మన్నకి సపోర్టుగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇప్పుడు ఈ 2 రోజుల నుంచి రెండే రెండు ఫేక్ ప్రచారాలు మన వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ ప్రచారం జరుగుతున్నాయి. అదేమిటంటే, శ్రీ లావు కృష్ణదేవరాయలు గారు ఎప్పుడో 2014 ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం గెలుస్తుంది, టీడీపీ ప్రభుత్వం గెలవదనే ప్రచారాన్ని ఇప్పుడు తీసుకొచ్చి జనాల దృష్టిలో తెలుగుదేశం పార్టీని తక్కువగా చేసి దాని విధంగా మాట్లాడాలనే విధంగా ఇప్పుడు వాళ్ళందరూ స్ప్రెడ్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాష్ట్ర ప్రజలు మరియు మన మాచర్ల నియోజకవర్గంలో ఉన్న ప్రజలు మొత్తం దాన్ని గమనించి శ్రీ లావు కృష్ణదేవరాయలు గారు నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా విజయం సాధిస్తారు. 7కి 7 విజయ అసెంబ్లీ స్థానాలు కూడా గెలుస్తారని మనందరం తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా నారా భువనేశ్వరి గారిని కూడా ఒక దళితులను తిట్టినట్టుగా ఒక ఆడియో అనేది ఫేక్ ప్రచారంగా నడుస్తుంది. దాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు ఆసరాగా చేసుకొని అందరికీ తెలియని దళితులకు, చదువు లేని వాళ్ళకి అది పెట్టి ఆమె మీద బురద జల్లడం అనేది జరుగుతుంది. ఆమె దాదాపు నారా భువనేశ్వరి గారు 60 సంవత్సరాల పైబడ్డ ఒక ఎడ్యుకేటెడ్ వ్యక్తి. ఎప్పటికీ ఇప్పటిదాకా ఎప్పుడు లేనిది ఇప్పుడే తెలుగుదేశం పార్టీని బురద జల్లడానికో, తెలుగుదేశం పార్టీని తక్కువ చేయడానికో ఇటువంటి ఫేక్ ప్రచారాలని ప్రజలు నమ్మొద్దు, పార్టీ కార్యకర్తలు నమ్మొద్దు, నాయకులు నమ్మొద్దని తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ.
జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ.
జై వేమారెడ్డి.